అవకాశాలు రాలేదు చాలా మంది అటువంటి క్యారెక్టర్స్ చేశారు యూర్ లక్కీ హ్యాపీ టైం లక్కీ వెరీ లక్ వెరీ లక్కీ అందులో మీ ఎఫర్ట్ మీరు వద్దనుకుని వదిలేసిన సినిమాలు ఇంకో హీరోయిన్ చేయవలసి రావడం లేదు మీరు వస్తుందనుకునే ఛాన్స్ మిస్ అవ్వడం చాలా సినిమాలు నాకు డేట్స్ లేక వదిలేసాము మేము పెళ్లి సినిమా నేను చేయాల్సింది తమిళ్లో స్నేహం కోసం చిరంజీవి సార్ సినిమా ఉంది కదండి అది తమిళ్ నడుపు కాగా సిమరన్ క్యారెక్టర్ని చేయాల్సింది డేట్స్ లేవు తెలుగులో ఫుల్ బిజీ ఉండే రవి రవికుమార్ సార్ వచ్చేసి ఆ సినిమా తమిళ్లో ఒక సినిమా చేసే అర్జున్ సార్తో నేను దాని నెక్స్ట్ సినిమా ఆయన నడుపు కాగా చేస్తున్నారు వచ్చి మా నాన్నకు బాగా క్లోజ్ అయ్యారు సడన్ గా రూమ్కి వచ్చేసి పేపర్ మీద అక్కడ డేట్స్ రాసేసి ఇలా పెట్టేసి ఇది నాకు కావాలని టిక్ కొట్టేస్తే ఆయన రిక్వెస్ట్ చేసేసారు సార్ సార్ ఈ ఇందులో డేట్లు ఒక్క డేట్ లేదు సార్ తనకి తెలుగులో ఫుల్ బిజీగా ఉంది అప్పట్లో తెలుగు మూవీస్ షూటింగ్స్ నేను ఒక రోజుకి నాలుగు మూవీస్ అటెండ్ అయ్యేదాన్ని అలాంటిది చెన్నై వెళ్ళాలి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి నేను చేయాలంటే డేట్స్ కుదిరేది కాదు నాకు సో అలాగే కొన్ని సినిమాలు మంచి మంచి సినిమాలు అనుకోకుండా చేయలేని సినిమాలు కాస్టింగ్ అక్కడ వేరేలాగా ఉండేదేమో అప్పుడు అది చేస్తుంటే అది పెద్ద సక్సెస్ మూవీ అక్కడ అలాగా కొన్ని మూవీస్ డేట్స్ లేక చాలా వరకు మిస్ చేసారు మిమ్మల్ని బాగా పెయిన్ కి మిస్ ఏంటి బాగా కి గురి చేసిన అప్పట్లో కాదు కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది అరుంధతి సినిమా ఉంది కదా అది నేను అంకుల్ వేరే రంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది తర్వాత ఇయర్స్ ఇయర్స్ ఏదో ఫంక్షన్ లో మీట్ అయ్యాం కృష్ణ అంకుల్ ని పక్కనే కూర్చున్నారు కూర్చుంటే నేను ఇలా అడిగే ఏంటి అన్నారు అంటే అరుంధతి నేను నిజంగా అప్పుడు కరెక్ట్ గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను మూవీ చూసి ఐ లైక్ ద క్యారెక్టర్ పోస్టర్ అన్నది ఇలా చూసి నేను ఎవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు అన్న అన్నారు అందులో అంటే అంటే అన్న అందులోనే ఆన్సర్ ఉంది వెతుక్కో విత్ నాతో కదా చాలా మేబీ ఇట్ హ్యావ్ బీన్ హీస్ నాట్ టెల్లింగ్ దట్ ఇయర్స్ నువ్వు ఉండుంటే చేయాల్సిందే అని చెప్పలా ఇట్ మేబీ ఇట్ టుడ్ హ్యావ్ బీన్ అన్నట్టు చెప్పారు అప్పుడు ఫీల్ అయ్యా అయ్యయ్యో మిస్ చేసానే క్యారెక్టర్ మిస్ అయినందుకని పెళ్లి చేసుకున్నది దేనికి ఫీల్ అయ్యింది పెళ్లి చేసుకున్నది ఎర్లీగా చేసుకున్నది నాకు తెలుసు అందరి అందరికీ తెలుసు ఎర్లీ మ్యారేజ్ నేను చేసుకున్నది బట్ ఇలాంటి సినిమా వస్తుందని తెలుసుంటే ఒక రెండు సంవత్సరాలు పోస్ట్ పోస్ట్ చేసేది దాన్ని ఏమి మా ఆయన ఎక్కడ పోయేవాడు ఎక్కడ అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాసి అంటే యూఆర్ ఇందాక మీరు అన్నట్టుగా యు ఆర్ వెరీ క్లోజ్ టు ఆల్ ఆఫ్ అస్ ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ బికాస్ మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల యువర్ లవ్డ్ బై ఎవ్రీబడి అందరూ అనుకున్నారు ఏంటి రాసి ఇలాంటి పిచ్చి పని చేసింది ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలో వాట్ ఫోర్స్ అండి మీరు ఎందుకు అంత లేదు లేదు నేను అప్పటికే ఒక వన్ ఇయర్ నుంచి నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఐమ్ ట్వంటీ టూ ఇయర్స్ ఓల్డ్ ఐ స్టార్టెడ్ మై కెరీర్ యాజ్ అ చైల్డ్ ఆర్టిస్ట్ మంత్స్ పక్కన పెడితే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు అనుకుందాం సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఇయర్స్ అంటే తక్కువ స్పాన్ అండి అది ఇంకెంతకాలం చెప్తాం పెళ్లి చేసుకోవాలి మేము ఇంట్లో అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పు అలాగే చూస్తుంది అమ్మ అవునండి చూస్తున్నారు మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి అబ్బస్లీ అప్పటికి అన్నయ్యకి తెలియదు ఏంటంటే అన్నయ్య ఈజ్ టు అప్పుడే తన ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పారు అమ్మ ఐ థింక్ ఐ వాంట్ గెట్ మ్యారీ కొన్ని రోజులు ఐ టేక్ అ బ్రేక్ అని చెప్తే షీ సెడ్ ఓకే ఫైన్ ఏంటంటే షీ న్యూ దట్ చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి దట్ జస్ట్ వాంట్ టు అ గ్యాప్ అని చెప్తే అమ్మ చూస్తున్నారు ఈలో పనస్పెక్టివిటీ అది ఐ డెడ్ ఒక పెళ్ళ ముద్దు రెండో పెళ్ళ ముద్దు సినిమా చేయటం మా ఇంత నాకు పరిచయం అవ్వటం అటు చూస్తున్నా కానీ తనని ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోయింది అంతే జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో మా మ్యారేజ్ అయిపోయింది సో లో నేను జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాను సంక్రాంతి తర్వాత టూ థౌజండ్ ఫోర్లో మా మ్యారేజ్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్ జరిగింది ఓకే జస్ట్ మా అమ్మ మా అమ్మమ్మ వచ్చిండే అప్పుడు ఒక దాని అయ్యో వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుంది అంటే పెద్దవాళ్ళది ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయో పెళ్లి కూడా అయిపోయింది అనుకో నా పని అయిపోద్ది అయిపోతుంది అక్షింత్లీస్తా దే జస్ట్ అదే మాకు నా ఇంట్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది మ్యారేజ్ గ్రేట్ కానీ హీరోయిన్లు ఇళ్లలో ఎందుకంటే మీరే కదా బ్రెడ్ విన్నర్స్ అవును అవును ఒక రకంగా అవును ఎవరికి ఎన్నున్నా బట్ మీరు బాగా అంటే ధనం పెట్టాలంటారు అట్లాగా మిమ్మల్ని మ్యారేజ్ ఓకే ఫ్యామిలీస్ సులభంగా మాకు అవ్వలేదు జస్ట్ కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్ ఆబ్వియస్లీ వాళ్ళు ఏంటి ఎందుకు ఇప్పుడే ఎందుకు జస్ట్ ఇయర్స్ నా ట్వంటీ టూ అనేది సో అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ చేసుకోవచ్చు కదా నువ్వు ఐ జస్ట్ మేడప్ మై మైండ్ నా ఫస్ట్ నుంచి ఒక ఇది ఉంది నాకు ఇది ఇది నాకు ఇది కావాలి అంటే ఇంకా నేను డిసైడ్ అయిపోతే నాకు అది కావాల్సిందే ఇన్ ఎనీ ఇన్ అదర్ ఆస్పెక్ట్స్ నాకు అది కావాలి గట్స్ అది క్వశ్చన్ మార్క్ లో తీసుకుందామని నచ్చింది తీసుకోనా అని అంటే గనక దాన్ని వదిలేసుకుంటా దొరకకపోతే కానీ నాకు చెయ్యాలి నేను డిసైడ్ అయిపోయానంటే అది జరిగిపోవాలి దేనికి పెళ్లికి డిసైడ్ అయిపోయినా ఎతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయిన పెళ్లికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయా వన్ ఇయర్ నుంచి ఐ మేడప్ మై మెంట్ ఐ వాంట్ టు గెట్ మ్యారీ బట్ వెన్ ఐమ్ ఎంటర్ ఇన్ హిస్ లైఫ్ నివాస్ మా ఆయన లైఫ్ లోకి ఎంటర్ అయ్యి చేసుకుంటాను అని నేను చెప్పిన తర్వాత వెన్ వి బోత్ డిసైడెడ్ దట్ వి వాంట్ గెట్ ఇంటూ వన్ సెపరేట్ లైఫ్ మ్యారేజ్ లైఫ్ కి ఎంటర్ అవుదాం అనుకున్నప్పుడు మేడప్ ఏ కదా అది కూడా

సో ఒక అసోసియేట్ ఎంత వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అడుగుతారు మీరు చెప్పండి నేను అడిగాను అడిగిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత చేసుకుందాం అని డిసైడ్ అయిన తర్వాత ఇంట్లో చెప్పాను ఇంట్లో ఇంట్లో అడిగి నేను డిసైడ్ చేయాలి సో అది ఒక వన్ మంత్ మాకు ఒప్పేసుకున్నారు అమ్మ అమ్మ ఒప్పేసుకుంది బికాస్ షీ దట్ వాట్ ఐఎమ్ అన్ని కాదు కొన్ని విషయాలు కొంచెం మొండిగా ఉంటాను సో లెటర్ లెటర్ షీ టుక్ డెసిషన్ కానీ ఇంట్లో అడగలేదండి మిమ్మల్ని నువ్వు ఇంత పెద్ద హీరోయిన్ వి ఇంత పెద్ద సినిమాలు చేసావు అతనికి ఏమి ఇమేజ్ ఉంది జస్ట్ ఒక అసోసియేట్ ఎడిటర్ డైరెక్టర్ ఏముందని అని మన ఇళ్లలో సినిమా డైలాగులు కూడా ఉంటాయి కదా అప్పటికప్పుడు మీకు అదే ఏంటది స్క్రిప్ట్ లేని డైలాగులు మనకి స్క్రిప్ట్ ఉంటది రాసుకుని మాట్లాడతాం అప్పుడు స్క్రిప్ట్ కూడా అవసరం లేదండి ఆన్ ద స్పాట్ వచ్చేస్తుంటాయి డైలాగులు ఇంట్లో మా ఇంట్లో చెప్పారు వాళ్ళ ఇంట్లో ఆబ్వియస్లీ బికాస్ వాళ్ళకి ఏంటంటే ఒక షాకింగ్ న్యూస్ ఏ ఉంటది కదా ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు ఇక్కడ క్రేజ్ చిన్నప్పటి నుంచి సినిమా అంటే పిచ్చి సినిమానికి రావాలి అనేది వాళ్ళందరూ వెల్ సెటిల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి అక్కడ సో ఇలా ఇంట్లో అడిగారు ఆబ్వియస్లీ అడిగినప్పుడు నేను అన్నాను నేను అంతేం ఆలోచించలేదు ఇప్పుడు నేను పెద్ద సినిమాలు సక్సెస్ అయ్యాను కాబట్టి నేను రాసీన్ ఇప్పుడు మీరు స్టార్టింగ్ లో ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు అందరు టెస్ట్ టెస్టులు సక్సెస్ అవ్వలేదు కొంతమంది గాయబైపోయారు అయిపోయారు అయిపోయి ఉంటే నువ్వు సక్సెస్ అయ్యావు కాబట్టి ఎస్ నాకు ఒక ఇమేజ్ పర్సన్ కావాలని ఆలోచిస్తున్నావు సక్సెస్ అవ్వపోయి ఉంటే అంటే ఈయన మనిషి కదా అప్పుడు ఈయన అసోసియేట్ అయిన మాత్రం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోకూడదా తప్పేంటి